అబ్బా, పాట పాడినంతసేపు విశ్వామిత్రుడు అయ్యావు, ఇప్పుడు ప్రేమ పుట్టిందన్నమాట. ఎందుకంత కంగారుగా వదిలేసావు? ఇక్కడెవరూ లేరుగా.
లేకపోతే మాత్రం
ప్రేమించుకున్న వాళ్ళు ఒంటరిగా దొరికితే విడివిడిగా ఉండరు.
నేను నిన్ను ప్రేమిస్తున్నానని ఎవరు చెప్పారు?
ప్రేమించడం లేదని ఎవరు చెప్పారు?
నేను నిన్ను ప్రేమించడం లేదు.
ప్రేమించడం లేదా?
అవునరా, ఇదేంట్రా?
ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండడానికి వీల్లేదు. వెళ్ళండి, ముందు బయటకు వెళ్ళండి. వెళ్ళండి, వెళ్తారా లేదా? చంపేస్తాను మిమ్మల్ని. వెళ్ళండి, వెళ్ళండి.
పద్మ, పద్మ, ఏమైంది పద్మ?
కుక్కకింత అన్నం పడేస్తే ఇంట్లో విశ్వాసంగా పడుంటుంది. ఎన్నాళ్ళ నుంచి కుక్కల్లా పడి తింటున్నారు. వీళ్ళకి ఏ మాత్రమైన విశ్వాసం ఉందా?
అసలు ఏం చేశారు పద్మ?
ఏం చేస్తారో ఏం చేస్తారో వీళ్ళని అడగండి.
ఏం చేశారా?
ఎందుకురా దొంగ ఏడుపు? నా గురించి నోటికొచ్చినట్టు మాట్లాడారు.
నీ గురించా?
ఎప్పుడు ఎక్కడ అనలేదమ్మా.
అబద్ధాలు కూడా చెప్తున్నారా? మిమ్మల్ని
పద్మ, పద్మ, ఏం మాట్లాడారు పద్మ?
ఏం మాట్లాడారా అడగండి. నేను రావడం పని మనిషిలా వచ్చానట, మీ ఆస్తంతా కాజేయాలని ఎత్తువేశానట, అందుకే ప్రేమ ఒలకబోసానట, మిమ్మల్ని అమాయకులు చేసి బుట్టలు వేసుకున్నానట.
లేదు పద్మ, వాళ్ళెప్పుడూ అలా మాట్లాడరు. వాళ్లకు నువ్వంటే అభిమానం.
అది అప్పుడు నేను వాళ్ళతో పాటు పని మనిషిగా ఉండినప్పుడు. ఇప్పుడు ఈ ఇంటికి అమ్మగారిని అవుతున్నానుగా. ఇక వాళ్ళ ఆటలు సాగవు, వాళ్ళు వేసే ఎత్తులు సాగవు, వాళ్ళు తినే తిండికి అడ్డుపడతాను, వాళ్ళు చేసే పనులకి అడ్డు తగులుతాను. అందుకే నన్ను ఎలాగైనా బయటకు పంపించేయాలని ప్రయత్నం చేస్తున్నారు.
లేదమ్మా, మేమెప్పుడు మిమ్మల్ని పల్లెత్తు మాట కూడా అనలేదమ్మా.
నా చెవులతో నేను విన్నాను. నా మీద మీకు నమ్మకం ఉంటే వాళ్ళని బయటికి పంపించండి, లేదా వాళ్ళని ఇంట్లో ఉంచుకోండి. నేను మాత్రం ఒక క్షణం కూడా ఇంట్లో ఉండను.
పద్మ, పద్మ.
అయ్యా, మీరు దేవుడు ఉన్నాడు అంటే ఉన్నాడన్నాం, లేడు అంటే లేడన్నాం. మాకు దేవుడు ఉన్నాడో లేడో కూడా తెలియదు. మీరే మాకు దేవుడు. నిద్దట్లో కూడా అమ్మగారిని కానీ మిమ్మల్ని కానీ ఏ ఒక్క మాట అనలేదు బాబు. అవునయ్యా, మా మీద ఏమాత్రం నమ్మకం ఉన్నా ఈ ఒక్క ముక్క నమ్మండి అయ్యా.
మంగమ్మ, అమ్మా, అందరూ భోజనానికి కూర్చుంటే కళ్ళు కనిపించడం లేదా వడ్డించడానికి?
రోజు మీరే వడ్డిస్తున్నారు కదమ్మా.
అప్పుడు వడ్డించాను, ఇప్పుడు వడ్డించాలా? జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. ఈ ఇంటికి కాబోయే కోడలు నీకు పని మనిషిగా కనిపిస్తుందా? వడ్డించు, వడ్డించు. ఏమిటే సోకుల రాణి, సోకు చేసుకొని టకా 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 అని దిగుతున్నావు, ఎవరికోసం? చేసుకోను పొమ్మన్నాడుగా, ఇంకా ఎందుకే సోకులు?
ఏమ్మా, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావమ్మా? ఏమైంది? ఏమిటే ఏమన్నావు?
ఏమన్నాను? ఓసే సోకుల రాణి, పెళ్లి చేసుకోను పొమ్మన్నాడుగా, ఇంకా ఎవరి కోసం సోకులు చేసుకొని టకా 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 అని దిగుతున్నావు అన్నాను.
నువ్వెవతివే ఆ మాట అనడానికి?
ఎవతినా? నిన్న ఆయన చెప్పారుగా, అద్దాల చాటు నుండి విన్నారుగా, ఆయన్ని కట్టుకోబోయేదాన్ని, ఈ ఇంటి కోడల్ని.
నోర్ముయ్, చిన్నప్పటి నుంచి తల్లిలా పెంచిన దాంతో నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా?
నేనేం మాట్లాడలేదు, నీ పెళ్ళో నీ కూతురే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అసలు మీకు సిగ్గు ఎగ్గు ఏదైనా ఉంటే పెళ్లి చేసుకోను అన్న తర్వాత మూటాముళ్ళు సర్దుకొని బండెక్కేవారు. సిగ్గు సారం లేదు కాబట్టి ఇంకా ఈ ఇంట్లో పడున్నారు.
అమ్మాయి, చిన్న పెద్ద తారతమ్యం లేకుండా నోటికొచ్చినట్టు హద్దు మీరి మాట్లాడుతున్నావు.
నేనే మాట్లాడడం లేదండి, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే సమాధానం చెప్తున్నాను.
ఏమిటి నువ్వు చెప్పే సమాధానం?
ఇది మీకు సంబంధించింది కాదు, నేను వాళ్ళు మాట్లాడుకుంటున్నాం.
నోర్మయ్! వాళ్ళెవరనుకున్నావు? నా మనుషులు, నా రక్త సంబంధం. అసలు నిన్న నుంచి చూస్తున్నాను, ఊరుకున్న కొద్దీ శృతి మించిపోతున్నావు. అన్నం పుణ్యం ఎరుగని అమాయకుణ్ణి మెడబెట్టి బయటికి గెంటావు. నోరు మూసుకున్న కొద్దీ నీ ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోతున్నావు. ఇంకొక క్షణం కూడా నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు. తక్షణం పెట్టబేడా సర్దుకొని మర్యాదగా బయటికి నడు.
పెట్టే బేడా సర్దుకుని బయటకు వెళ్ళాలా? నేనెందుకు వెళ్ళాలి?
ఎందుకు వెళ్ళాలా? నువ్వు అసలు ఎందుకు ఉండాలి ఇక్కడ?
ఎందుకుండాలో మీ అబ్బాయిని అడగండి.
పద్మ, ఏమిటది?
ఏమండి చూడండి, నేను ఇంట్లో ఉండడానికి వీల్లేదట, వెళ్ళిపోవాలట. ఏమండి, నేనేమన్నా మీ వెంట పడ్డానా? నేనేమన్నా మీ కాళ్ళ వేళ పడి నన్ను పెళ్లి చేసుకోమని బ్రతిమాలేనా? నేనేమన్నా ఇంటి కోడల్ని కావాలని ఆశపడ్డానా? వీళ్ళందరూ ఒకటయ్యారు, నన్ను ఎలాగైనా ఈ ఇంట్లోంచి పంపించాలని ప్రయత్నం చేస్తున్నారు.
అమ్మా, ఏం జరిగింది?
ఏం జరిగిందా? పెళ్ళంటూ చేసుకుంటే ఈవిడ గారినే చేసుకుంటానన్నావు. ఆ నిమిషం నుంచి ఆవిడ గారు ఈ ఇంటి కోడలు అనుకుంటోంది. ఆవిడ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తోంది. ఇది ఇంకొక క్షణం కూడా ఈ ఇంట్లో ఉండడానికి